హైందవ మతానికి చెందిన తాంత్రిక మార్గాన్ని వామచారం అని పిలుస్తారు. ఈ విధానంలో కొన్ని రకాల క్షుద్ర దేవతల్ని మంత్రాలతో ప్రేరేపించి ఇతర మానవులపై ప్రయోగించి కీడు చేయటం జరుగుతుంది. ఇలాంటి క్షుద్ర ప్రయోగాలనే అభిచార కర్మలు అని పిలుస్తారు. తెలుగులో చేతబడి, చిల్లంగి, బాణామతి అని పిలువబడే ఈ క్షుద్ర ప్రయోగాల్ని మలయాళ మాంత్రికులు చేతన్, కుట్టి చేతన్ లాంటి క్షుద్ర దైవాల్ని ప్రయోగించి చేయటం జరుగుతుంది. ఒక వ్యక్తికి అనుకోకుండా విపరీతమైన సమస్యలు వచ్చి పడుతున్నాయి. అతని ఆస్తులు అగ్నికి ఆహుతి అవుతున్నాయి. అతని కుటుంబంలోని వ్యక్తులు ప్రమాదాలకు గురి అవడం, మంచం పట్టడమో లేదా దుర్మరణం చెందడమో జరుగుతున్నది. అప్పటి వరకు అన్ని రకములుగా జీవితంలో విజయాలు సాధిస్తూ సంతృప్తికరమైన గృహ సౌఖ్యాలను అనుభవిస్తున్న వ్యక్తులు హఠాత్తుగా ఎందువల్ల సమస్యల వలయంలో చిక్కుకుంటున్నారు? అందుకు సమాధానం తంత్రశాస్త్రం తెలియజేస్తుంది. క్షుద్ర ప్రయోగాల వలన మనుషుల జీవితాలు ఊహించని కల్లోలాలలో చిక్కుకుంటాయి. అయితే ఈ పరిస్థితుల నుండి ఆ వ్యక్తి ఏ విధంగా బయటపడతాడు? అసలు అతనిపై చేతబడి జరిగింది అన్న విషయం ఖచ్చితంగా తెలిస్తే ఆ ప్రయోగానికి విరుగుడు చేసుకోవచ్చు. అయితే ఒక వ్యక్తిపై చేతబడి జరిగిందా లేదా అన్న విషయం ఎలా తెలుసుకోవాలి? ఈ జటిలమైన ప్రశ్నకు కేరళ జ్యోతిష్య విధానంలోని భాగమైన ప్రశ్నశాస్త్రం సమాధానం చెబుతుంది. ఈ ప్రశ్న విధానాన్ని ఉపయోగించి ఒక వ్యక్తిపై చేతబడి జరిగిందా లేదా, జరిగితే అది ఎవరు చేయించారు, చేతబడికి విరుగుడుగా ఏ పరిహారాలు చేయాలి లాంటి విషయాలను సులభంగా తెలుసుకోవచ్చు. అయితే ఈ ప్రశ్న విధానాన్ని ఉపయోగించే వ్యక్తి అనేక రకాలుగా మంత్రసిద్ధిని పొందినవాడై ఉండాలి. అదేవిధంగా జ్యోతిష శాస్త్రంలో లోతైన జ్ఞానాన్ని కలిగి ఉండాలి. అన్నింటికీ మించి చేతబడికి సంబంధించిన ప్రశ్నకు సమాధానాన్ని పొందుతున్నప్పుడు ఎదురయ్యే అదృశ్య ముద్రలను తట్టుకోలేని గుండె ధైర్యాన్ని కలిగి ఉండాలి. ఒక వ్యక్తిపై ప్రయోగించబడిన చేతబడి తాలూకు క్షుద్రశక్తి తనని ఎవరు అడ్డుకోకుండా ఉండేలా జాగ్రత్త పడుతూ ఉంటుంది. అందువల్ల ఏ జ్యోతిష్యుడైనా ప్రశ్నశాస్త్రం ద్వారా చేతబడి గురించి తెలుసుకోవాలని ప్రయత్నించినప్పుడు ఆ క్షుద్ర శక్తి అతని మెదడుపైన లేదా గుండెపైన తీవ్ర ప్రభావాన్ని గురిచేసి అతడిని భయపెట్టి అతడి ప్రయత్నాన్ని ఆపాలని ప్రయత్నిస్తుంది. కనుక అలాంటి క్షుద్ర శక్తుల్ని తట్టుకుని నిలబడగల వ్యక్తి మాత్రమే ప్రశ్నశాస్త్రాన్ని ఉపయోగించి చేతబడి రహస్యాన్ని బయటపెట్టగలడు అని గ్రహించాలి. ఇక కేరళ క్షుద్ర ప్రయోగాల విషయానికి వస్తే అందులో రెండు రకాలు ఉన్నాయి. వాటిలో మొదటి దాని పేరు క్షుద్రాభిచారం, రెండవ దాని పేరు మహాభిచారం. సాధారణంగా ఒక వ్యక్తి తనపై చేతబడి జరిగిందో లేదో తెలుపమని ఒక జ్యోతిష్కుడిని కోరినప్పుడు ఆ జ్యోతిష్కుడు కొన్ని ప్రత్యేకమైన తాంత్రిక మంత్రాలను పఠిస్తూ ఒక ప్రశ్న చక్రాన్ని గీస్తాడు. ఆ తర్వాత లగ్నాన్ని నిర్ణయించి ఆపై ఆ సమయంలో అంతరిక్షంలో సంచరిస్తున్న వివిధ గ్రహాలు ఏ ఏ రాశులలో ఉన్నాయో తెలుసుకుని వాటిని రాశి చక్రంలో వివిధ స్థానాలలో లిఖిస్తాడు. ఆపై మలయాళ భగవతిని తలుచుకుని ఆ ప్రశ్న చక్రాన్ని ఎదుటి వ్యక్తికి వివరించడం ప్రారంభిస్తాడు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.